హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Harika Harshith creations. Summer holidays వచ్చినాయి కదా, పిల్లలకు ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టాలి. ఈరోజు నేను మా పిల్లలకు మొక్కజొన్న కంకులు ఒలిచి గింజలతోటి గారెలు చేసి పెట్టిన. 4 కంకులు ఒలిస్తే ఇన్ని గింజలు వచ్చినాయి. వీటన్నిటిని మంచిగా నీట్గా కడిగి ఒక స్ట్రైనర్లో వేసి పెట్టిన. వాటర్ మొత్తం పోయిన తర్వాత మిక్సీ పట్టాలి. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్క, జీలకర్ర ఇవన్నీ వేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. పేస్ట్ చేయాలి. దీన్ని కూడా మనం ముందు మిక్సీ పట్టిన పిండి ఉంది కదా, దాంతోపాటు మంచిగా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూను, 1.5 టేబుల్ స్పూను బియ్యం పిండి, 1.5 టేబుల్ స్పూను శనగపిండి కూడా వేయండి. మనం ఓన్లీ ఈ మొక్కజొన్న పిండితో మాత్రమే వేస్తే గారెలు కొంచెం డివైడ్ అవుతాయి డీప్ ఫ్రై చేసేటప్పుడు. ఇది వేసి బ్యాటర్ లాగా పనిచేస్తుంది అనమాట. దీంతోపాటు ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అదంతా పిండికి కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం గారెల్లాగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడమే. ఈ విధంగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచి డీప్ ఫ్రై చేసుకోండి. దీన్ని గ్రీన్ చట్నీతో కానీ, రైతాతో కానీ, లేకపోతే టమాటో కెచప్తో తిన్నా బాగుంటుంది. మా పిల్లలు టమాటో కెచప్తో తింటా అంటే దాన్ని సర్వ్ చేశాను. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.